హోలీ ఏకాదశి పండుగతో పాటు మొహరం పండుగ అనేది రాష్ట్ర స్థాయిలోనే మొట్టమొదటిగా మా బోథ్ నియోజకవర్గంలోని రుయ్యాడి గ్రామంలో ఇది చాలా ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక పెద్ద పండుగ ఇది. కాబట్టి ఈ పండుగ శుభ సందర్భంగా అందరికీ పేరు పేరున మొహరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడానికి తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు కూడా ప్రతి ఒక్క కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్క వర్గానికి, అదేవిధంగా ప్రతి ఒక్క సాంప్రదాయాలను ముందుకు తీసుకుపోవాలని ఈ మొహరం పండుగ అయితే ఏంది, ఏకాదశి పండుగ అయితే ఏంది, ఏ కార్యక్రమం అయినా కానీ మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క వర్గానికి కాపాడుకుంటూ వచ్చినటువంటి మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పేసి మరోసారి కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని మరోసారి ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రాన్ని పరిపాలించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చిన్న పెద్ద తేడా లేకుండా, ఈ కులం ఆ కులం అని తేడా లేకుండా ప్రతి ఒక్క అణగారిన వర్గాలు కానీ పెద్ద ఎవరైనా కానీ అందరూ సుఖశాంతులతో చల్లగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు పీర్ స్వామిని కూడా మనం కోరడం జరిగింది. ఈరోజు రుయ్యాడి అంటేనే భారతదేశ చరిత్రలో తెలంగాణ మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటి రుయ్యాడి యొక్క గ్రామము. ఇక్కడ జరుపుకున్నటువంటి యొక్క పీర్ పండుగ అనేది ఎక్కడ జరుపుకోరు. కాబట్టి ఆ యొక్క స్వామివారిని కూడా మనం ఈరోజు కూడా మొక్కు తీర్చుకొని ఆ స్వామివారిని కూడా మొక్కి మా యొక్క నాయకుడైనటువంటి కేసీఆర్ గారి యొక్క ఆరోగ్యం బాగుండాలి, మరోసారి ముఖ్యమంత్రిగా పట్టం కట్టాలి, ఈ రాష్ట్రాన్ని చల్లగా చూడాలని చెప్పేసి కూడా కోరుకోవడం. అదంతా చల్లగా జరుగుతుంది. అదన్నీ జరిగిన తర్వాత తప్పకుండా మేము కూడా అవన్నీ మొక్కు తప్పకుండా తీర్చుకుంటాం. ఎందుకంటే ఆ స్వామి వారి యొక్క ఆశీర్వాదంతో కూడా, మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు మనము ఈ యొక్క బోథ్ నియోజకవర్గం MLAగా భారీ మెజార్టీతో మనం గెలిచి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మనం వస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మొక్కుతున్నటువంటి ప్రతి ఒక్క భక్తులు ప్రతి ఒక్క కోరికను తీర్చేటువంటి రుయ్యాడి యొక్క పీరు ఏదైతే పండుగ ఉందో నిజంగా సవారి పండుగ, ఇది చాలా పెద్ద పండుగ. కాబట్టి అందరి కోరికలు తీర్చే ఒక పండుగ. తెలంగాణ రాష్ట్రంలో కానీ అమెరికాలో ఉన్న ఎక్కడ ఉన్నా కానీ తెలంగాణ గ్రామం ఏదైతే మన రుయ్యాడి గ్రామస్తులు అందరూ చదువుకున్న వాళ్ళు కానీ ఏ పండుగ ఏ వృత్తిలో ఉన్నా కానీ అమెరికాలో ఉన్నా కానీ ఇక్కడ వచ్చి ఈ యొక్క పండుగను జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి మనం అందరం ఇదే విధంగా పిల్ల పల్ల పాపలతో అందరూ చల్లగా ఉండాలి, పంటలు బాగా పండాలి. పంటలు బాగా పండితేనే రైతులు అందరూ బాగుంటారు. రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరం బాగుంటాం. కాబట్టి అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి కూడా దేవుణ్ణి ఆ సవారి పండుగను కోరుకుంటూ అందరం బాగుండాలని చెప్పేసి మా కేసీఆర్ గారు మా నాయకుడు కూడా బాగుండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.